టీచర్ కూడా రాదా? ప్రిన్సిపల్ కన్నా వస్తుందా?
అలాగే.
ప్రిన్సిపల్కి కూడా రాదా?
ప్రిన్సిపల్ నాకు తెలియదు. ప్రిన్సిపల్
పోయి అడుగుతా ఇవ్వద్దు, ప్రిన్సిపల్ మ్యామ్ ఆప్కు చీతా కా స్పెల్లింగ్ ఆతా హై క్యా అని అడుగు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. Welcome to Mumbai lo Middle Class Pilla. So time వచ్చేసి ఇప్పుడు పదకొండు అయితే అవుతుంది. సో ఇప్పటికెళ్ళి నేను డైలీ వ్లాగ్స్ అయితే షూట్ చేద్దామని అనుకుంటున్నాను అదన్నమాట. సో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే వీడియో వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా చూడండి, చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మా బాబు నోరు తెరిచి చూస్తున్నాడు. సత్కోరా
ఏం చదువు
ఈవీఎస్ది క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి కదా, ఈవీఎస్ది సెకండ్ లెసన్ది సెకండ్ లెసన్ది క్వశ్చన్ వన్ టైం రాయి, ఆన్సర్ టూ టైం రాయి, రీడింగ్ చేసుకుంటారు రాయి, ఓకేనా?
అవి ఫస్ట్ లెసన్ కదా.
ఏ ఆల్రెడీ ఫస్ట్ లెసన్ అయింది మనది, సెకండ్ లెసన్ ఒకటే చేయలే. ఇప్పుడు సెకండ్ లెసన్ చేయి, స్కూల్కి కూడా టైం అవుతుంది, ఫటాఫట్ చేయి.
ఈ రెండు
రాత్రి ఫిల్ ఇన్ the blanks చేసినావు కదా,
ఈ రెండు అయిపోయింది.
మ్యాథ్స్ the following కూడా చేసినావు కదా, మ్యాథ్స్ the following చేయలేదా?
లే,
మ్యాథ్స్ the following చేయి. ఇక question answer first and second అయితే చేయనమాట.
ఈ లాస్ట్ ఈ లాస్ట్ క్వశ్చన్ కదా, లాస్ట్ క్వశ్చన్
సో దీనికైతే పర్సనల్గా పొద్దుగల టైంలోనే తీసుకుంటాను, మార్నింగ్ టైంలో నా పని అంత అయినప్పుడు వానికైతే తీసుకుంటాను చదువు. ఇద్దరికి ఒకటే సారు ఒకటేసారి చదివేయలేను కదా. సో ఇద్దరికి ఒకసారి కూర్చునేటప్పుడు ఏం చేస్తాను అంటే ఒకరిని స్టడీ చేపిస్తాను, ఒకరిని వాళ్ళ హోంవర్క్ చేయమని చెప్తాను అన్నమాట. ఇద్దరు ఒకటేసారి అస్సలు చేయరనమాట, మస్తు ఫైట్ అయితే చేస్తారు వాళ్ళు. మా ఎరేజర్ పట్టుకుపోయింది, నా పెన్సిల్ లేదు, నా పెన్ ఎక్కడ పోయింది, నా స్కేల్ ఎక్కడ పోయింది, ఇదే ఉంటుంది అనమాట ఇద్దరు ఉంటే. అందుకే వీనికి ఇప్పుడు చదివిస్తా, ఈవినింగ్ ఎట్లన్నా నార్మల్గా చేసుకుంటే కూడా ఓకే అని ఇప్పుడైతే చదివిస్తాను.
ఓకే.
ఆఫ్టర్నూన్లో పాపనైతే చే చేస్తాను అనమాట. సో ఇంకా కుదరలేదంటే ఇంకా సాయంత్రమే తీసుకుంటాను, కానీ ఖచ్చితంగా చదివిస్తాను. ఇంట్లో వరకు ఒక టైం పక్కకు పెట్టేస్తాను, కానీ వీళ్ళ స్టడీకి అయితే చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తాను అన్నమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను. బిజినెస్కాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో టైం అయితే స్కూల్ స్కూల్ టైం అయితే అవుతుంది. అన్నం అయితే గ్యాస్ మీద పెట్టిన నేను. ఇంకా ఈ కర్రీ అయితే ఫటాఫట్ చేసుకుంటాను. పొద్దుగల చపాతి ఇంకా ఆలు కర్రీ అయితే చేసినాను, ఇంకా అదే అయిపోయింది అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లో ఫినిష్ అయిపోయింది. ఇంకా ఇదైతే మస్తు రోజులు అయింది బిజినెస్కాయ తీసుకొచ్చి చూడండి. సో మస్తు ఫ్రెష్ ఉంది. ఇంకా నేను కొంచెం కట్ కూడా చేసినాను, ఇక కట్ చేసినాను. ఇంకా ఇది బిజినెస్కాయ కర్రీ అయితే చేస్తాను. థర్స్డే రోజు అయితే తెచ్చిన అనమాట. Thursday, Friday, Saturday, Sunday, Monday, Tuesday, ఈరోజు వెడ్నెస్డే. సో రేపు అయితే వన్ వీక్ అయితే అవుతు అవుతుంది అనమాట. సో సెవెన్ డేస్కి వెళ్ళి ఇంత ఫ్రెష్ అయితే ఉన్నాయి. సో ఈ డబ్బాలు అయితే మస్తు యూజ్ అయితే అవుతున్నాయి అనమాట నాకు. ఇంకా బీనెస్కాయ కూర అయితే చేస్తాను, మీకు కూడా చూపిస్తాను.
చీతాది స్పెల్లింగ్ టీచర్కి రాదా?
నాకు రాదు.
నీకు నీకు రాదు, మీ టీచర్కి కూడా రాదు. మళ్ళీ ఎట్లా?
కానీ డిఎల్ చేస్తుంది.
డియర్దే ఏం స్పెల్లింగ్ డియర్ది?
D double E R deer చిత
చీతాది రాదా? మీ టీచర్ కూడా రాదా? ప్రిన్సిపల్ కన్నా వస్తుందా?
అలాగే
ప్రిన్సిపల్కి కూడా రాదా?
ప్రిన్సిపల్ నాకే మరి ప్రిన్సిపల్
పోయి అడుగుతావు ఇవ్వద్దు, ప్రిన్సిపల్ మ్యామ్ ఆప్కు చీతా కా స్పెల్లింగ్ ఆతా హై క్యా అని అడుగుతావా? అడుగుతావా? మళ్ళీ మీ టీచర్ ఎట్లా అయిందిరా టీచరు?
నాకనే
చీత అడుగుదా నేను పోయి. ఆ టీచర్ ఉంది మీకు పేరు చెప్పు.
జీజీ టీచర్ జీజీ టీచర్ జీనీ టీచర్ జీజీ టీచర్ జీజీ టీచర్
జీని జేరియా జీరియా
జీజీ టీచర్ నాకే అనొచ్చు కొంచెం
జీరి జీరియా?
నాకు కొంచెం
మీ టీచర్కి చీతా స్పెల్లింగ్ రాదా? అడుగుతా పోయి. మీటింగ్ ఫస్ట్ మీటింగ్ అయ్యలేదు కదా ఇంకా, ఫస్ట్ మీటింగ్లో పోయి అడుగుతా. कार्तिक बोल रहा था कि आपको टीचर चीता का स्पेलिंग नहीं आता है, आप बच्चे लोग को क्या पढ़ाते हैं అని అడుగుతా పోయి. అడుగుతా.
టెస్ట్ రాస్తే టెస్ట్
ఆడ దగ్గర వచ్చింది రాసుడా, టేస్ట్ రాస్తుండా? రాయ్ ఫటాఫట్ రాయ్
క్వశ్చన్ ఈ మూడు క్వశ్చన్ క్వశ్చన్ టూ
రాయ్.
మీ బట్టలకి తెస్తివి.
బయటకు ఓన పడుతుంది కదా, మళ్ళీ నానిపోవా? ఓన పడితే పొద్దుగల ఉండేసిన ఆరేసిన ఎండ ఉండే పొద్దుగల ఒరుపు ఉండే అందుకు ఆరు టైం అట్లా వేసింది. మళ్ళీ ఇప్పుడు ఓనకు నానిపోవా?
నాకు పోతుంది.
అందుకోసం మళ్ళీ అందుకు తీసి మనం స్కూల్కి పోతాము ఇద్దరము, మళ్ళీ ఓన దప్ప దప్ప పడుతుంది. ఇప్పుడు సన్నం పడుతుంది, జర గాలి తాకినాయి, ఇంకా తోలుంటే ఇంట్లో సైకిల్ మీద అంత తీసి దా. ఇంకా కూర చేయలే నేను, ఇక కింద కూడా అన్నీ కాలు నొక్కావు. ఇదంతా ఇప్పుడు పెడతా, తర్వాత వచ్చి చేస్తా. పోవడం అయితే ఫుల్ అయింది బయటే, రెయిన్ కోట్ వేసుకొని పోలే ఇప్పుడు.
ఏం కొట్టేసుకుంటే అవుతుంది.
అక్కడ ఎదురు వస్తుంది, అక్కకి ఇప్పుడు లేట్ దొరికొస్తా, మనం నిన్నట్లాగా లేట్ పోతాం. అక్క మెల్లగా వస్తుంది, అడిగేక్కడ వచ్చి ఆగుతుంది, నీకు ఇడిచి మా అక్కని దొరుకుని వస్తా, సరేనా? వాడే అని బట్టలు తీసుకొస్తుంది, మళ్ళీ ఒరిపోయింది. ఇదే ఆట అన్నమాట. బట్టలు బయట వేస్తే అయిపోయా, ఇక ఓన్ అయితే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇంట్లో వేస్తే ఒరపు అవుతుంది. బీరకాయ ఉడకెట్టుకున్నా, ఇప్పుడు టైం లేదు కదా, ఫటాఫట్ కావాలని ఉడకెట్టుకున్నా. అయినా ఉడకెడితే తొందరగా అవుతుంది కదా, అదనమాట. ఇప్పుడు ఎల్లిపాయలు అయితే ఉడిచిన అల్లం ఎల్లిపాయ వేయాలన్నమాట. సో కరివేపాకు ఇట్లా పెడితే చూడండి, సో టెన్ డేస్ అయింది, ఫ్రెష్గా ఉంటుంది ఇట్లా పెడితే.
మా టోటల్
ఏం చేస్తుండవు పెన్సిల్ తోటి?
ఎంచుకుంటే టోటల్ eight pencil
కపట్ మూయి, కపట్ మూసి తెరుచుకొని కూర్చున్నావు.
total eight pencils ఉన్నాయి కదా, ఎయిట్
టైం అవుతుందిరా, ట్వంటీ మినిట్స్ ఉంది ఇంకా ట్వెల్వ్కి. ఇక్కడి అక్కకి ఇచ్చింటి నిన్న నేను ఒకటి మొత్తం
మళ్ళా దస్ టోటల్ దస్. ఒకటి అక్కకి ఒకటి నాకు ఇంకొకటి ఇది పాత ఇది సాదా సార్ ఇది.
తెచ్చినప్పుడు తెచ్చినప్పుడు పది ఉండే, ఒకటి అక్కకు ఒకటి నీకు ఇచ్చిన, మళ్ళీ మళ్ళీ నీకు ఇచ్చిన.
ఇప్పుడు నా నాకు ఇచ్చి ఆ సాత మా సాతాయి.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఏడు ఉంటాయి చూడు ఇవి. బట్ ఊక షార్ప్నర్ చేసి చేసి ఆరు చేస్తావు. పెట్టు బ్యాగ్లా, అది కబోర్డ్లో పెట్టు. ఇంకా పట్టపట్ట టైం టేబుల్ పెట్టుకో. ఇదంతా ఇంకెంతసేపు పసారు పెట్టుకున్నా కాస్త ఊడుస్తాను నేను.
ठीक.
ఇక ఇదంతా ముసురు అట్లే ఉంటుంది ఇదంతా. నడు
ఏం చేస్తున్నావు అమ్మ?
బుక్కులకు చెప్తే కదరా నీవే వరుగుకి పేర్లు రాయని అనుకున్నా.
లాగల వర్డ్ బుక్స్.
గిడ రాస్తా, ఇది ఇదవుతుంది మళ్ళీ ఇటు రాసి పెడతా.
ఇది కిహా ఇది క్లా craft book.
Karthik కే ఈగలి
Next work calendar.
Calendar, calendar మీద మంచిగా రాయాలి. కార్తీక్ కే ఈగలి. ఇంత పటపట రాత్రి చెప్తే మొద్దుగా రాసి చేయకుంటేనే ఇంత పట్టుపట్టు రాయాలి. రోల్ నెంబర్ ఎప్పుడు ఇస్తారంట?
లోలం బీట పిచ్చలే
అతను దగ్గర మీకు మీకు చూపి నాకు. ఇక ఇంకేమంత నాకు కూడా చూపి దూరంగా. ఇదే ఆయన పేరు
లాయలాగా మీనలే.
ఇక ఇక్కడ కింద ఇచ్చింది కార్తీక్ కే ఈగలి. పీరియడ్ ఉంది పెద్ద డ్రాయింగ్ది.
హా
రోల్ నెంబర్ వేసినప్పుడు అన్నింటిలో రోల్ నెంబర్ రాయి, సరేనా? ఇది రా general knowledge.
గిదే గిదే అది subject General general knowledge.
Karthik K Egali, standard third division B.
Camera చాలా చూసలేదు లే చాలా చాలా.
లేదా ఎందుకు జూటా చెప్తావు?
ఇది computer book.
Karthik K Egali third B. Okay, అన్ని పేజ్ పెట్టు. ఇక దా కార్తీక్ ఇక
హాయ్
బాగుంది ఫోటో, గ్రీన్ గ్రీన్ బాగుంది.
బాయ్.